మార్చి ముప్పై తారీఖు సాయంకాలం ఎప్పుడైతే ప్రవీణ్ అన్న మద్యాన్ని కొంటూ ఉన్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో, ఆ తర్వాత వెంటనే ఆయన రామవరప్పాడు ఆ జంక్షన్ దగ్గర ఆయన ఫుట్పాత్ మీద ఆ పేమెంట్ మీద కూర్చున్నట్టుగా ఫోటోలు వచ్చాయో, ఆ హెడ్లైట్ హెడ్లైట్ పగిలిపోయినట్టుగా వచ్చాయో, అంత ఎప్పుడైతే అది జరిగిందో అప్పుడు ఒక నిర్ధారణ వచ్చేసింది. అదేంటంటే అన్న ప్రమాదవశాత్తునే మరణించాడు, ప్రమాదవశాత్తునే మరణించాడు అన్నది నిర్ధారణ జరిగింది, జరగాలి.
అన్నయ్యల ముద్దుల తమ్ముడైనటువంటి మిస్టర్ johnpaul గారి గురించి చెప్పాలనుకుంటున్నా. ఆయన నిన్న కాదు మొన్న అనుకుంటా బహుశా ఒక వీడియో చేశాడు. వీడియో చేస్తూ మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదో అధ్యాయంలో ధన్యతలు ఉన్నాయి కదా, వాటిని కోట్ చేస్తూ వాటిని కోట్ చేస్తూ ఏం మాట్లాడాడో ఒకసారి మీరేనండి.
సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానపరిచేవారు ధన్యులు. ఒక విషయం గందరగోళంగా ఉన్నప్పుడు, గుంపు దేన్ని నమ్మాలో తెలియకుండా కలవరంలో ఉన్నప్పుడు, ఆలోచన ఉన్నవాడు గుంపుని సమాధానపరచడానికి ప్రయత్నం చేయాలి. సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను ఒక మాట అంటాడు, జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును అని. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును. ఎందుకంటే ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి అందరి చేతికి మొబైల్ అయితే వెళ్ళింది, కానీ సోషల్ మీడియా ఎలా రన్ అవుతుంది, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేటువంటి తేడా తెలియని వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి గందరగోళ పరిస్థితిని నియంత్రించడానికి వాక్యానుసారంగా అయోమయానికి కలవరానికి గురైనటువంటి క్రైస్తవ సమాజాన్ని శాంతింప చేయడానికి నా వంతు నేనుగా నా మనస్సాక్షి చేత గద్దించబడిన వాడనై, దేవుని చేత ప్రేరేపించబడిన వాడనై యావత్తు క్రైస్తవ్యం క్షేమాభివృద్ధిని కోరుకుంటూ ఈ క్రైస్తవ సమాజాన్ని సమాధానపరచడానికి నేను చేసినటువంటి ఒక వీడియో ఇప్పటికే మీరు చూశారు. నా అనుకున్న వాళ్ళే నా అనుకున్న వాళ్ళే ఒక సందర్భం వచ్చినప్పుడు మనల్ని ఎంతగా అపార్థం చేసుకుంటారో, ఎంతగా ద్వేషిస్తారో కల్లారా అనుభవపూర్వకంగా చూసేటువంటి ఆ పరిస్థితిని దేవుడు నాకు అనుగ్రహించాడు. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఎందుకంటే అన్నీ బాగున్నప్పుడు అందరూ మనోళ్ళే అనేటువంటి భ్రమలో ఉంటాం. నేనేమి అతీతుణ్ణి కాదు, నేను కూడా అలాగే అనుకున్నాను. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు నాకేంటి అనేటట్టుగా అనుకున్నాను నేను. కానీ గత రెండు రోజుల నుంచి నా అనేవాళ్ళు ఎవరు అన్నటువంటి ఒక నిర్ధారణ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది నాకు.
సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులను బడుదురు. ఓకే అని కోట్ చేసి మాట్లాడుతూ ఈయనంట సమాజాన్ని ఏదో బాగా ఉద్ధరించేసినట్లు క్రైస్తవులందరూ అంట ఏదో కలవరంలో ఉంటున్నారంట. అంటే అయోమయంలో. ఇతనొక్కడే ఇతను ఇతనొక్కడే అయోమయం లేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఈ మతోన్మాద ముద్దుల తమ్ముడైనటువంటి johnpaul. అంటే ప్రజలు క్రైస్తవులందరూ అయోమయంలో గుంపులు గుంపులుగా ఏం జరిగిపోతుందో, అసలు ఏంటో వాళ్ళు ఉన్న కలవరం ఏంటో అని ఈయన తెగ బాధపడిపోయి ఆయన ఒక వీడియో చేశాడంట. అంటే సమాధానపరచడానికి వచ్చారంట. ఏమని ఏమని మన pravenpagadala గారు ఒక మద్యం షాప్లోకి వెళ్ళి మద్యం కొనుక్కొని తాగి తందనలాడి చనిపోయాడు యాక్సిడెంట్ అయ్యి అని చెప్పుకుంటూ వస్తూ అని చెప్పాడు కదా. ఇతను నూటికి టూ హండ్రెడ్ పర్సెంట్ తాగి ఆయనకు ఒక వీక్నెస్ ఉంది అని చెత్త వాగుడు వాగాడు ఈ మతోన్మాదుల ముద్దుల తమ్ముడు వెర్రి johnpaul. ఎస్, వెర్రి johnpaul. ఇతనంట సమాధాన పరచడానికి వచ్చాడంట. అసలు సమాధానం అంటే ఏంటి? ఇప్పుడు నువ్వెవడివి, నువ్వు ఎవడివి? క్రైస్తవులకి రిప్రజెంటేటివ్ నువ్వు ఎవడవు నువ్వు అని నేను ప్రశ్నిస్తున్నా. ఎవడు నువ్వు? Who are you mister మతోన్మాదుల తమ్ముడైన ఆ గురితలు కప్పుకున్న తోడేలు, ఎవరు నువ్వు అసలు? పోలీసులు చెప్పకనే, ఎస్ఐ చెప్పకనే, సిఐ చెప్పకనే, నువ్వేమన్నా సిఐడి అనుకుంటున్నావేంటి? ఏంటి ఇతనంట బూతులు, అనరాని బూతులు మాట్లాడారంట చాలా మంది. మాట్లాడతారా బాయ్? మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు? పనికి మళ్ళీ పొరంబోకు మాటలు మాట్లాడితే సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడతారు. ఖచ్చితంగా మాట్లాడాలి. మాట్లాడే హక్కు నీకొక్కడికే కాదు కదా, నీకొక్కడికే కాదు కదా, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా వాక్ స్వాతంత్రం.
చెప్పు. ఇప్పుడు ఒక విషయాన్ని ఎప్పుడు చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, ఎలా చెప్పాలన్నా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు ప్రవర్తించి డైరెక్ట్గా మందు దాగి చనిపోయాడు, యాక్సిడెంట్ అయింది అతనికి అని చెప్పడంలో నీ ఉద్దేశం ఏంటి అసలు? ఇతను అంటాడు, నాన్న వాళ్ళందరూ నాకు దూరం అయిపోయారు అంటే ఏంటి దాని ఉద్దేశం? ఎందుకు అయిపోతారా బాయ్, ఎందుకు అయిపోతారు చెప్పు, ఎందుకు అయిపోతారు? ఒక మనిషికి నీ అంతటి నువ్వే ఒక డెసిషన్ తీసుకుని నువ్వు అతని మీద నింద వేసి ఈ విధంగా బహు చెడ్డగా మాట్లాడుతున్నావే, నువ్వు ఆ సమాధానపరిచేవాడు, నువ్వా సమాధానపరిచేవాడివి? ఇదే నా సమాధానం? సమాధానపరచడం అంటే సోషల్ మీడియా ఉంది, దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ఎప్పుడు యూజ్ చేసుకోవాలి, సందర్భం తెలీదా? తోడేలు తెలీదా నీకు? ఇప్పుడు సోషల్ మీడియా మధ్యలోకి వచ్చావు, ఏమని చెప్పాలి? గలిబిలి అవద్దండి దయచేసి. ఎటు మనకు పోలీసులు అనేక చట్టరీత్యా చర్యలు తీసుకుంటున్నారు, గాలిస్తున్నారు, నిందితుడిని పట్టుకుంటారు. ఒకవేళ అది హత్య అయితే, అది హత్య కాకపోతే వాళ్ళు ఎవిడెన్స్ అంటే ఆధారాలు అన్నీ చూపిస్తారు అని చెప్పడము సమాధానం పరచడం అంటారా బాయ్ తోడేలు? ఇది కదా సమాధాన పరచడం అంటే. ఒక మీద ఒక వ్యక్తి మీద నిందేసావంటే నీకెన్ని గుండెలు? ఉండేది ఒకటేలే, కాకపోతే క్రైస్తవులు నిన్ను ఏం చేయరనేటువంటి ఉద్దేశం. మీ అన్నోళ్ళు అయితే చీల్చి చండాడతారనేసి కదా నువ్వు భయపడుతున్నావు, నీకు వాళ్ళంటే భయం, అందుకని అన్నన్నా అన్నా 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 అంటావు. క్రైస్తవులైతే మాత్రం లెక్క లేకుండా మాట్లాడేస్తావు. నువ్వు ఆ సమాధాన పరిచేవాడివి. సిగ్గుందా నీకు? సిగ్గుందా అసలు నీకు? నేనంటాడు, జ్ఞానం లేని వాడంట ప్రతి వాడి మాట వింటారంట. జ్ఞానం లేనివాడు. ఇప్పుడు నీకు జ్ఞానం ఉందా? నిజంగా నీకు జ్ఞానం అనేది ఉంటే ఆ ఫుటేజ్ ఏదైతే నువ్వు చూపించావో అక్కడెక్కడో మందు కొనుక్కుంటున్నాడు అనేసి, అది నువ్వు నిజంగా నిర్ధారించుకుని నువ్వు మాట్లాడావా? నిజంగా నీకు జ్ఞానం ఉందా? బుద్ధి ఉందా అని అడుగుతున్నారు అందరూ, చాలా మంది అడుగుతున్నారు. దాన్ని సమాధానం చెప్పు. ఈయన అంటాడంట, జ్ఞానం లేనివాడు ప్రతి ఒక్కరి మాట వింటాడంట, ఎవరేది చెప్తే వింటాడంట. నువ్వు చెప్ నువ్వు ఎవడో పనికి మళ్ళీ వెధవ ఒకడు వచ్చి ఇది అక్కడ చేశారండి, ఈ విధంగా చూపించారు అని చూపించిన వెంటనే ఒక వీడియో చేసేవే, నువ్వు జ్ఞానం గలవాడని నీకు నువ్వే అనుకుంటున్నావు బాయ్.
పనికి మళ్ళీ మాటలు అన్నీ కట్టిపెట్టి నువ్వు అంటున్నావు కదా, నేను ఒక్కనే ఒంటరిగా అప్పటి నుంచి ఉన్నాను. నువ్వు ఒంటరిగా ఉండొచ్చు, కాకపోతే పాస్టర్ల యొక్క వారి వారి మీద పడి ఏడ్చి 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 ఈరోజు నువ్వు ఇంత స్థాయికి వచ్చావు. యేసు ప్రభు అందరి యొద్ద ఉంటాడయ్యా. అయ్యా జాన్పాల్, నువ్వు వచ్చి మాకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు వచ్చి మాకు చెప్పాల్సిన అవసరం లేదు. అందులేదో నీతిమంతుడు ఒక్కడును లేడు, ఏదేదో పెద్ద పెద్ద మాటలు. మాకు తెలియదు యేసు ప్రభు గొప్పడని పరిశుద్ధుడని. యేసు ప్రభులు వారు ఎవరిని ఆ నీతిమంతుడు అని అనలేదా? బైబిల్ చెప్పలేదా ఎవరిని? బాగా బైబిల్ చదువు. అంటే ఈ ప్రపంచంలో పుట్టిన వాళ్ళందరూ నరకానికేనా? నువ్వు అక్కడ వెళ్తావా ఏంటి? రాయించుకున్నావేంటి యేసుప్రభు వారి దగ్గర? అయ్యా యేసయ్యా నాకు మాత్రం ఇవ్వయ్యా, నాకు అక్కడికి వచ్చే అవకాశం అని రాసుకున్నావేంటి? బుద్ధి లేని మాటలు నువ్వు. ఈయనకంట మనస్సాక్షి గద్దించిందంట. మనస్సాక్షి గద్దించి ఆ దేవుని చేత ప్రేరేపత పొందంట వచ్చి మనకు మధ్యవర్తిగా ఉండి క్రైస్తవులకి ఆ పోలీసులకో లేదా ఇంకొకరికి ఇంకొకరికి మధ్యవర్తిగా ఉండి సమాధాన పరచడానికి వచ్చాడంట ఈయన సంఘ సంస్కర్త. బయలుదేరావయ్యా నువ్వు? నువ్వేమన్నా పౌలువా లేకపోతే పేతురువా లేకపోతే యోహానువా? నువ్వెవడు అంటే నీకు అన్నయ్యలు ఎవరంటే వాడు పనికి మళ్ళీ ఏదో కరుణాకర్ ఒకడు, చాట్లపల్లి గడు ఒకడు, పంది ప్రసాద్ గడు ఒకడు, ఇంకోడు గోపి, ఇంకోడు కిరస్థానము, ఇంకొకరు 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 ప్రవీణు, ఇంకొకడు ఉన్నాడు కదా లలిత్, వీళ్ళందరూ నీకు అన్నదమ్ములయ్యా. మేము ఎలా అవుతాం అన్నదమ్ములమి? ఎలా అవుతాం మేము అన్నదమ్ములమి? మేము కాదు కదా. వాళ్ళైతేనే నీకు అన్నదమ్ములు. కొరవాళ్ళందరూ దూరం చేసుకునేసావు. ఎందుకంటే నిన్ను దూరం చేసుకోవడానికి కారణం ఏంటంటే నువ్వే. పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళతో పాటే ఉండు. ఎందుకంటే వాళ్ళు తంతారు నిన్ను, వాళ్ళు తంతారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడు. క్రైస్తవులు ఎవరు తన్నారు కదా. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకొని, ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని పని చూడు.